కొరిమొండ్ల ఉన్నత పాఠశాల నందు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ మహేశ్వరుడు, తహసీల్దార్ నాగరాజు, వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. స్పెషల్ ఆఫీసర్ మహేశ్వరుడు మాట్లాడుతూ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అంతా ఆడుదాం ఆంధ్ర అంటుంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో దృఢ సంకల్పంతో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది.
విద్యార్థులు, యువతలో ఆరోగ్యవంతమైన పోటీతత్వాన్ని పెంచడం, మానసిక దృఢత్వాన్ని పెంపొందించడం అని మహేశ్వరుడు తెలిపారు. తహసీల్దార్ నాగరాజు, వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ యువకుల శారీరక దృఢత్వాన్ని పెంపొందించడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని, అంతేకాకుండా ఈ పోటీల్లో గెలుపొందిన వారికి మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి బహుమతులు కలవని తెలిపారు. విద్యార్థులను క్రీడల వైపు ప్రోత్సహించడంతో పాటు వారికి కావలసిన క్రీడా వస్తువులను కూడా అందించడం జరుగుతుందని వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి తెలిపారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని క్రీడా స్ఫూర్తిని పొందాలని కోరుకుంటూ, అదేవిధంగా మన కోసం ఇంతగా శ్రమిస్తున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి యువత అండగా ఉండాలని తహసీల్దార్ నాగరాజు తెలిపారు.
వేదికను అలంకరించిన తహసీల్దార్ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, పులిమెల్ల సర్పంచ్ గారికి, యువ నాయకుడు ప్రసాద్ రెడ్డి గారికి, మండల వైసీపీ యూత్ అధ్యక్షుడు జనార్దన్ రెడ్డి గారికి, ఇక్కడికి ఇచ్చేసిన పంచాయతీ సెక్రటరీలందరికీ, క్రీడాకారులకి, 1, 2, 3 పరిధిలో వచ్చిన క్రీడాకారులందరికీ ప్రతి ఒక్కరికి ముందుగా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించాలి, వారిని వెన్నుతట్టి ప్రోత్సహించి ఇంకా జాతీయ అంతర్జాతీయ వేదికలకి పరిచయం చేయాలనే ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించారు. ఈ అవకాశాన్ని అందరూ మీరు వినియోగించుకుని ఇంకా పై స్థాయికి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇప్పటికే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా మన రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ముందుకు తీసుకొచ్చి ప్రతి కుటుంబంలో వెలుగు నింపే కార్యక్రమాన్ని చేపట్టి ఉన్నారు. ఈ సందర్భంగా మీరందరూ కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీ మద్దతు ఆశీస్సులు ఇవ్వండి. అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి కూడా మీ మద్దతు ఆశీర్వాదాలు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ లాంచ్ చేయబోతున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు లాంచ్ చేసిన తర్వాత మన యొక్క క్రీడలు అనేది ప్రారంభించడం జరుగుతుంది. ఈరోజు మన సంగం మండలంలో ఈ కొరిమెల గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి వచ్చిన మన స్పెషల్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా ఎంపీపీ గారికి, లోకల్గా ఉన్న సర్పంచ్ గారికి, ఇతర నాయకులందరికీ కూడా, మరి ముఖ్యంగా క్రీడాకారులకు, పీడీ గారికి, అదేవిధంగా ఏఎన్ఎం సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ కూడా స్పోర్టివ్ స్పిరిట్తో దీన్ని ఆడాలని, తీసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. కనుక ప్రతి గేమ్ కూడా ఆరోగ్యకరంగా ఉండే విధంగా మనం తీసుకోవాలి. ఎవరు కూడా ఎటువంటి గొడవలు పెట్టుకోకుండా సంతోషంగా కలిసిమెలిసి ఆడతారని దీనిలో మన నైపుణ్యత చూపించినప్పుడు మన మండల స్థాయిలో మన మండలానికి ఒక గుర్తింపు అనేది వస్తుంది. కనుక ప్రతి క్రీడాకారుడు కూడా మీలో ఉన్న నైపుణ్యతను తీసుకొచ్చి చక్కగా ఆడతారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జరుపుకుంటున్నటువంటి ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో సంబంధించేసి కొన్ని నియమ నిబంధనలు తెలుపుకుందాము. మొట్టమొదటిసారిగా మనకు ఇచ్చినటువంటి ఈ కార్యక్రమంలో మనము 10 ఓవర్లతో ఈ మ్యాచ్ని జరుపుకోవాలనుకుంటున్నాము. 10 ఓవర్లలో మీకు అన్నిటికీ అనుకూలంగా ఉండే విధంగా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫామ్ చేసుకుందాము. ఇరువురు కెప్టెన్స్ కూడా మీ యొక్క అంగీకారాలతో పాటుగా బౌలింగ్ల ప్రకారంగా నోప్స్, తర్వాత మామూలు క్లీన్ బౌల్స్ ఇలాంటివి వేసుకుందాము. మిగతా వచ్చేసి యాజ్ యూజువల్గా ఇక మనం మీరు ఆడే రీతిలోనే మామూలు రన్ రేట్స్ కానీ, తర్వాత ఈ టీమ్స్లో వచ్చేసి కరెక్ట్గా మనకు సెలక్షన్ తీసుకుంటున్నాం. ఎవరైతే ఎక్కువ వాళ్ళని సి టీము, ఈ విధంగా అన్ని టీంల నుంచి ఎంతమంది.